శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. కొన్ని చర్చిలు ఉన్నాయి, అయ్యేటంటే 3 అధ్యాయంలో వాళ్ళు ధనవంతులు అనుకుంటున్నారు, కానీ వాళ్ళు దరిద్రులు యాక్చువల్గా. ఈ చర్చ ఏంటంటే మీరు దరిద్రులు, నిజంగానే దరిద్రులు, కానీ మీరు ధనవంతులు. ఏంటి మీరు ఏం చేశారు? యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ ఎరుగుదును. వీళ్ళ ఏదో చాలా దూషణ మాటలు వస్తూ ఉన్నాయి, కానీ యేసుక్రీస్తు వారికి తెలుసు అని చెప్తున్నాడు. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. అగ్నిగుండాలు వస్తాయి, బెదిరింపులు వస్తాయి, భయపడకు. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను అని జయించేవాడు రెండవ మరణం వల్ల ఏ హానియు. ఏం చెప్తున్నాడండి ఆయన? 10 దినములు శ్రమలు కలుగును. అయ్యో యేసుక్రీస్తు అంటాడండి, ఏంటి ఆయన శ్రమ రాకుండా చేయలేడా? 10 దినాలను 5 దినాలు చేయలేడా? ఆయన చెప్పేది ఏంటంటే మరణము వరకు నమ్మకంగా ఉండు. అంటే ఒకవేళ మరణం వచ్చినా కానీ, ప్రాణాపాయం వచ్చినా కానీ నమ్మకంగా ఉండు. అంత దూరం ఎందుకు తీసుకెళ్ళాలి యేసుక్రీస్తు వారు? తీసుకెళ్తాడు. ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికో, లేకపోతే సార్దీసులో ఉన్న సంఘానికో, తుయతైరలో ఉన్న, ఇదండి ఆయన యందు సరిగ్గా జీవించిన వాళ్ళతో చెప్పట్లేదు ఈ మాటలు. నమ్మకంగా ఓపిగ్గా ఉన్నటువంటి వారితో చెప్తున్నాడు. మరణం కూడా వస్తుంది మీ దగ్గరికి, 10 రోజులు శ్రమ కలుగుతుంది, తట్టుకోండి, చావు వచ్చినా తట్టుకోండి అని ఎంకరేజ్ చేస్తున్నాడు ఆయన. అయ్యో ప్రభు, ఇదేంటి అలా ఎఫెసోలు కంటే మేము భక్తిగా జీవిస్తున్నాం, అలా ఏదండి సార్దీసోల కంటే బాగా ఉన్నాం, ఇలాంటి మాకేటి మళ్ళీ నువ్వు ఈ తీయకుండా అని అనట్లేదు వాళ్ళు. అది సరి అయినటువంటి విశ్వాసం కాబట్టి ఆయన అన్నాడు, నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటము ఇస్తాను. అది విశ్వాసం అంటే. విశ్వాసంలో కరెక్ట్గా ఉండడం అంటే మిగిలిన విషయాలు నీ మీదకి అలా వరదలాగా వచ్చేసినా నువ్వు కదలకుండా ఉంటావు అన్నమాట.